హలో అండి, మనందరికీ తెలుసు మనం వైజాగ్లో 2000 kg silver వినాయకుడిని అయితే పెట్టాం. అందరికీ ఒకే డౌట్, అసలు ఎలా nimmajjanam చేస్తారు ఈ వినాయకుడిని, అది రియల్ అయినా వెండి అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది నేను ఎలా nimmajjanam చేస్తారో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇదైతే చాలా సింపుల్గా అయితే పెట్టారు, మన అందరికీ వెళ్ళడానికి వీలుగా ఉంది. RK beach road side bus stand దాటిన తర్వాత ఒక ఎగ్జిబిషన్ ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్ నుంచి రైట్ వేకి వస్తే ఈ దారి అయితే కనిపిస్తుంది. చాలా పెద్ద గ్రౌండ్ అండి, అసలు చూస్తే అవాక్ అయిపోతారు. అసలు ఇక్కడ కూడా ఎట్టలేని ఆలోచన కూడా మంచిగా అనిపించింది. ఇంకా లోపలికైతే మేము నడుచుకుని వెళ్తున్నాము, మాతో పాటు చాలామంది అయితే వస్తున్నారు. నైట్ టైం అయితే చాలా క్రౌడ్గా ఉంటుందంట. ఇలా వెళ్ళడం కాకుండా సిరిపురం రోడ్ నుంచి అయితే వచ్చేవచ్చు. నాకు ఫస్ట్ తెలియక ఆర్కే బీచ్ అయితే అదైతే కరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేనైతే నాకు ఆ చుట్టూ తిరిగి ఎలా వెళ్ళాలో తెలియక అయితే ఆ రోడ్ నుంచి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ ఏంటంటే స్పెషల్, వినాయకుడితో వచ్చి ఇంకా ఎంజాయ్ చేయాలని చాలామంది ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ఇక్కడ వాళ్ళు మరి ఏం చేస్తారో తెలియదు కానీ ప్రతి ఒక్క వాళ్ళ దగ్గర నుంచి అయితే ఎగ్జిబిషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. Low and cheap and best prices అయితే పెట్టారు. ఇవి ఎప్పుడూ నా చిన్నప్పుడు చూసాను ఈ గాజులు, మళ్ళీ ఇదే ఇంకోసారి చూడడం. ఇలాంటి గాజులు అసలు వైజాగ్లో దొరకవు కదా, అసలు ఆ లోపల ఆ గాజు ఎలా ఉంది ఏంటని చెప్పిస్తాం. హలో సినిమాలో ఉంటాయి కదా, సేమ్ అలానే ఉన్నాయి గాజులు. ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క స్టాల్ అయితే పెట్టుకున్నారు. ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ అనేది మనకి ఆ లోపల వెళ్ళైతే తీసుకెళ్లరు, బయట నుంచి అయితే తీసుకొని రమ్మంటారు. చెప్పులు అయితే ఇంకా బయటే విడేయాలి. ఇంకా లోపలికి వెళ్తుంటే మన సిల్వర్ వినాయకుడి దర్శనం ఇచ్చాక అసలు జన్మ ధన్యమైపోయింది అనుకోవచ్చు. ఇంతకీ టికెట్ ఛార్జ్ చేస్తున్నారా లేదైతే మీకు ఈ వీడియోలో చెప్తాను. టికెట్ అయితే అసలు ఛార్జ్ చేయడం లేదు, కానీ ఒకటైతే చెప్తున్నారు, ఆ లోపలికి వెళ్ళాలంటే వాళ్ళు అన్నదానం చేస్తారు. అన్నదానంకి వాళ్ళంటే ఏం డిమాండ్ చేయట్లేదు. 10 రూపీస్ నుంచి 100 మేబీ 500 అలా ఏమైనా ఇచ్చుకోవచ్చు. ఎంత అయితే అంత కలిగినంత ఇవ్వండి, అలా ఇచ్చి అయితే లోపలికి వెళ్ళండి అయితే చెప్తున్నారు. ఇంకా ఇంకా ఇంతవరకు వచ్చి లోపల వెళ్ళకుండా ఎలా ఉంటాయని చెప్పేసి అయితే ఇంకా అన్నదానం చేసిన వాళ్ళు అయితే ఇంకా లోపలికి వెళ్తున్నారు. లేదు వెళ్ళలేము మనీ లేదని చెప్పేసిన వాళ్ళు అయితే అంతవరకు చూసి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మన వినాయకుడితో పాటు మూషికాలను కూడా అయితే పెట్టారు. అసలు మూషికం వినాయకుడిని అలా నమస్కరిస్తున్నట్టయితే పెట్టారు. ఇంకా అందరికీ దగ్గరగా కనిపించాలని చాలా నీట్గా అయితే అరేంజ్మెంట్ చేశారు. అంత ఎక్కువ ఏం కాకుండా సింపుల్ అండ్ బెస్ట్గా అయితే చేశారు. స్టూడెంట్స్ అయితే ఇంకా చాలామంది వస్తున్నారు. నైట్ అయితే చాలా క్రౌడ్ కూడా ఉంది, బాగా మంచిగా కనబడుతుందండి. అసలు విజిట్ చేయండి. మళ్ళీ ఇటువంటి వినాయకుడిని మనం చూస్తామో లేదో కూడా మనకు తెలియదు, అసలు మిస్ అయిపోతాం కూడా మనం అనుకోవచ్చు, అంతలా బాగా అనిపించింది. ఇంతకీ ఈ వినాయకుడిని అయితే మన సెప్టెంబర్ 16న అయితే nimmajjanam చేస్తారంట. nimmajjanam రోజు ఎలా చేస్తారో వాళ్ళే రివీల్ చేస్తారని అయితే మాకు చెప్పారు. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంతలా ఇలా ఆలోచన చేసి ఇలా పెట్టడం చాలా గ్రేట్ కదా. ఇంకా ఫైనల్లీ మేము ఇంకా దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. ఓకే అండి, వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.